INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా సామర్లకోటలో పంచారామ క్షేత్రాల్లో ఒకటైన శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత చాళుక్య కుమార రామ భీమేశ్వర స్వామి వారి ఆలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని దర్శనానికి విచ్చేసిన భక్తులకు సామర్లకోట వాసవి యూత్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో వరుసగా 23వ ఏటా సుమారు 15 వేల మందికి అన్నప్రసాద వితరణ చేశారు. ఈ అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు నిమ్మకాయల రంగనాథ్, ఆలయ చైర్మన్ కంటే బాబు, ఈవో బళ్ల నీలకంఠం తదితరులు హాజరయ్యారు. ఈ అన్నదాన కార్యక్రమంలో సామర్లకోట కిరాణా యూనియన్ సభ్యులు సేవలందించారు. ఈ కార్యక్రమంలో వాసవి యూత్ సభ్యులు కూసుమంచి బాబీ, కంచర్ల రాజు, నేతి శేఖర్, ముమ్మిడివరపు ప్రసాద్, కంచర్ల కొండ, కంచర్ల మురళి, దొంతుల శ్రీను, నేతి కిషోర్, కందుకూరి భద్రరావు, గ్రంథి వెంకన్న, నేతి సాయి, బండారు కిరణ్, పేకెటి రమేష్, కంచర్ల నాగేశ్వరరావు, కూసుమంచి శ్యామ్, నేతి లక్ష్మీనారాయణ, గ్రంథి శ్రీనివాస్, ఆత్కూరి నాని, కంచర్ల వరుణ్, కంచర్ల రమేష్, కటకం సూరిబాబు, నేతి శివ, చోడిశెట్టి నవీన్, వాసవి యూత్ సభ్యులు, మహిళా కిట్టి సభ్యులు పాల్గొని భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్నదాన కార్యక్రమం ఏర్పాట్లు పర్యవేక్షించారు.
అదేమో దానికి ఏమవుతుంది? అయ్యా రండి చూడండి.
మహాదేవ శంభో శంకర.
పర్లేదు బాబు, రండి రండి.
సరిపోదు, సరిపోదు, ఇటు పడిపోతుంది.
పడిపోదండి.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ,
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర,
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఏమండి, ఫోన్ చేసిన అందరూ గమనించి బయటికి వెళ్ళండి. ఎందుకంటే వెనకాల చాలా మంది ఉన్నారండి, అందరికీ అవకాశం ఇవ్వాలండి. ఎవరో కూర్చోకండి, అర్థం చేసుకోండి, కమిటీ వారికి సహకరించండి. చేతులు కూడా అక్కడ కడిగేస్తున్నారండి, అది ఎంతవరకు కరెక్ట్ చూడండి. ఏమండి, ఎవరు కూర్చోకండి, అర్థం చేసుకోండి కొంచెం. వెనకాల చాలా భక్తులు ఉన్నాయండి.
ఏమండి కూర్చోకండి, అందరూ నుంచోండి, అర్థం చేసుకోండి కొంచెం.
అయితే ఓకే.
ఏమండి అక్కడ కరెక్ట్ అండి, ఇక్కడ వండుతారు కదండి.
మహాదేవ శంభో శంకర. మహాశివరాత్రి సందర్భంగా గత 23 సంవత్సరాల నుంచి Vasu youth and friends organising వారి ఆధ్వర్యంలో దాతల సహాయ సహకారాలతో ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఎండోమెంట్ డిపార్ట్మెంటు తదితర డిపార్ట్మెంట్లు అన్నీ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ ప్రతి ఏటా కూడా 13,000 నుంచి 14,000 మంది దాకా ఈ భోజన కార్యక్రమం జరపడుతుంది. ఇప్పటికి 23 సంవత్సరాలు పూర్తయింది. వచ్చే ఏడాది 24వ సంవత్సరం.
ఈ కార్యక్రమంలో ఎంతమంది వరకు మీకు సేవా కార్యక్రమాలు అందిస్తారండి?
వాసు యూత్ ఫ్రెండ్స్ అన్న సభ్యులు అందరూ కూడా ఒక 40 మంది దాకా ఉన్నామండి. అదేవిధంగా కిరణా మర్చెంట్ అసోసియేషన్స్ ఈవేళ కూడా సామర్లకోటలో ఉన్న అన్ని షాపులు కూడా సెలవిచ్చి మాకు సహాయ సహకారాలు అందించడానికి మ్యాన్ పవర్ అన్ని రకాల కూడా మాకు సహాయపడతారండి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.